Welcome to Chanakya news. నూతన సంవత్సరానికి పురస్కరించుకుని నాగర్ కర్నూలులోని బేతానియా ప్రార్థన మందిరంలో సోమవారం నాడు ప్రత్యేక ప్రార్థనలు క్రిస్టియన్ సోదరులు నిర్వహించారు. 2023కు గుడ్ బై చెప్తూ 2024కు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత సంవత్సరంలో జరిగిన సంఘటనలు ఏడాది పునరావృతం కాకుండా ప్రజలు సుఖ సంతోషాలతో వెలగాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ ప్రభువుని ప్రార్థించారు. నాగర్ కర్నూలు పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
బేతనియా ప్రార్థనా మందిరం నాగర్ కర్నూలు దైవ సేవకునిగా లోకంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క 2024 సంవత్సరాన్ని దేవాది దేవుడు దీన్ని దయాకిరీటంగా అనుగ్రహించి ఉన్నాడు. కనుక నూతన సంవత్సరము ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరి కృపాక్షేమములతో నడుచుకొని ఆ విధంగా దైవాశీర్వాదంతో వారి జీవితాలను కొనసాగించుదురుగాక. దేవుడి.
నాగర్ కర్నూలు పట్టణస్తులందరికీ మరి లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు మీకు తెలియజేస్తుంటున్నాము. బైబిల్ గ్రంథంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు హగ్గయి 2:19లో ఇది మొదలుకొని దేవుడు మిమ్ములను ఆశీర్వదించునుగాక అని దేవుడు సెలవిస్తుంటున్నారు. ఈ నూతన సంవత్సరంలో కొత్త మరి నూతనంగా మనం ప్రవేశించినాం కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదములతో మనం ఈ నూతన సంవత్సరంలో కొనసాగుదుము గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.
బేతనియ ప్రార్థన మందిరము నాగర్ కర్నూలు పట్టణ ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున నూతన సంవత్సర శుభాకాంక్ష తెలియజేస్తున్నాం. దేవుడు 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి, ఈ లోకంలో జన్మించి, ఈ మానవాళందరికీ ఈ యొక్క నూతన సంవత్సరంలో అందరికీ కూడా అనేక శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాం.